ఏం జరిగింది అసలు అనేది అది వివరంగా చెప్పండి.
ఏం లేదయ్యా, మేము
నిన్న మధ్యాహ్నం మేమందరం ఇంటికాడనే ఉన్నామన్న.
మనం ఎంత
నా పిల్లలు, నేను, మా ఆయన అందరం ఇంటికాడనే ఉన్నాము. ఆడ మంటలు అంటుకుంటున్నాయి. ఆడ మంటలు అంటుకుంటే మా ఆయన పో మామ, ఆడ మంటలు అంటుకుంటున్నాయి, ఆర్పు పోవే కొద్దిగా ఉరుకు అని అందరు ఉరికిర్రు.
అందరు లేచి
పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు నా చేతిలో, నా పిల్లలు. అయితే ఆడికి వెళ్ళిండు కానీ ఆర్పలేకపోయిండు ఆయన. ఎంత ఒకటి ప
ఎన్ని ఎన్ని గంటలకు జరిగిందమ్మా? ఎన్ని?
ఒకటి కరెక్ట్ ఒకటి అయిందన్న.
ఒకటి పదిహేను అవుతుందేమో, ఒకటి పదిహేను ఆ టైం లోపల జరిగింది. ఉరుకు మామ ఉరుకు మామ అంటే ఉరికిండు, చేసిండు. కానీ అది ఎంత ఆర్పడానికి ట్రై చేసినా అది అవ్వలే, మా వల్ల ఎవరి వల్ల అల్లలే. అన్న చా సైదులు అన్న వాళ్ళందరూ వచ్చిర్రు.
ఏం లేదయ్యా, మేము ఆడికి పోతారు సిలిండర్ పేలింది.
ఆ.
అందులో మేము అంత పోయి ఇట్లా పోయినా నీళ్ళు పోయి డబ్బా తీసుకొని పోయినాము.
ఉమ్, ఉమ్,
పోసినాం మేము మేము
పోతారు కానీ అలా ఉన్న సిలిండర్ అన్నది పేలింది.
ఉమ్, ఆ.
పేలి ఆ గుడిసె ఉంది పక్కన, ఈ గుడిసె ఉంది పక్కన, అందులో ఉన్న రెండు సిలిండర్లు అవి పేలినాయి.
చిన్న సిలిండర్ పేలింది ఫస్ట్.
పేలేచి ఇగో ఇక్కడ పడ్డాయి. ఇక్కడ పడతారు మా వల్ల కాదని ఇక ఇంకొక అన్న ఉన్నాడు. ఆ అన్నను వీళ్ళ మగలు మేము ముగ్గురం, ఈ బుజ్జిగా మమతాని ఉన్నది ఆమె, ముగ్గురు నలుగురం కలిసి ఇక ఇటు ఉరుకొచ్చినాం. ఈ మంటలు ఎక్కువైనా ఇటు ఉరుకొచ్చినాం. ఏం తీసుకోలేదు.
ఏం తీసుకోలే, బట్టలు తీసుకోలే,
ఇక వీళ్ళందరూ ఎమ్మడి పెట్టుకొని ఇక అట్నే లేచి ఇక అట్నే ఉరికినాం. ఒక్క సామాను కూడా తీసుకోలేదు.
అంటే మీ బట్టలు, సామాను, బియ్యాలు అయినవేనా?
ఆధార్ కార్డులు, మా అకౌంట్ బుక్కులు, మా ఆయన చదువుకున్న బుక్కులు చదువుకున్న బుక్కులు మా ఆయన చదువుకున్నాడు, మా ఆయన చదువుకునే మా ఆధార్ కార్డులు, మా పైసలు మూడు లక్షలు పోయినాయి సార్.
ఆధార్ కార్డులు, పైసలు అన్నీ మొత్తం.
నాయి.
ఏం అసలు సిలిండర్ వచ్చి ఆడ పడ్డంగా ఏం మాకు భయ భయం వేసింది మాకు.
మూడు లక్షలు తెచ్చిండు, రాత్రి తెచ్చిండు, పొద్దున పోయినాయి, నా చేతులలో పోయినాయి. చేపిస్తా సార్ నేను ఫంక్షన్ హాల్ పని చేపిస్తా, పొద్దున్న లేస్తే ఫంక్షన్ హాల్కి పోతా, కూలి పైసలు తెచ్చిన, మా ఆయన ఊరు నుంచి పైసలు తెచ్చిండు, కాగితాలు ఉన్నాయి నా దగ్గర, అన్నీ ఉన్నాయి, అవన్నీ తెచ్చిండు. మా నాయన అప్పయిండని మా నాయన కోసం తెచ్చిన పైసలు అన్నీ పోయినాయి సార్. నా పైసలు ఒక్క రూపాయి.
తీసి ఇక్కడ ఆపరేషన్ చేసారు. పాపం మొత్తం ఇప్పుడు ఆమె పిల్లలు తీసుకుని ఊర్లో ఉంటుంది.
ఆ, ఏమేమి కోల్పోయా అని చెప్పి ఇక్కడ జరిగింది.
అయితే ఇక్కడ ప్రజెంట్గా సార్ ఇక్కడ ఏమో ఇప్పుడు గుడిసెలలో మొత్తము ఒకటి పదికి ఒకటి పదిహేను మధ్యలో అక్కడ మంట రావడంతో మొత్తము కాలిపోయింది. మా అమ్మ ఫంక్షన్ అయిపోయింది. మా అమ్మకి ఏమైతే భయానికి సగం ఉరికొచ్చి ఉరికొచ్చి పడ్డా. బట్టలు బ బియ్యము ఒక ముప్పై నలభై కిలోల బియ్యం మొత్తం కాలిపోయినాయి. బట్టలతో సహా కట్టుబట్టతో ఉన్నాము.
పిల్లలు
ఇంకోటి కట్టు కట్టుబట్టలతో
ఏందమ్మా?
పిల్లలు పిల్లలు పట్టుకొని ఉరికినాము, ఏడ చచ్చిపోతారని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ బాంబు పేలి వచ్చి మాకు ఎదురుగానే పడ్డది సార్. ఎదురు పడగానే మాకు ఏం తోచలేదు, భయంతోని ఏం తీయలేదు, ఏం తోచాలి మాకేం తోచలేదు.
భయం అనిపించింది. ఏం చేయాలి ఏమో.
నేను కూలి పైసలు ఒక రెండు వారం చేసిన సాధికానాల ఆ పైసలు తీసుకొచ్చి నేను బట్టలు బ్యాగ్ ఉన్నాయి అలా.
అంటే పైసలు కూడా కాలిపోయినాయా?
న్యాయం చేస్తాం, మీ అందరికీ ఆదుకుంటామని చెప్పారు.
అంటే గట్టి గట్టి
వసతి సౌకర్యం వసతి సౌకర్యం కల్పించాలి గవర్నమెంట్ అని చెప్పేసి మాట్లాడారు. పొద్దుట వచ్చి.
ఉన్నారా? మీ లీడర్ ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నారా? ఆ?
అన్నం తింటున్నాం అంటే మా అన్నలే పెడుతుర్రు ఇప్పుడు అన్నము. మాకు కట్టు బట్టలతో తప్ప మా దగ్గర ఏం లేదు సార్. అన్ని కాలిపోయినాయి, బాసాన్లు సామాన్లు అన్ని కాలిపోయినాయి. ఇప్పుడు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం దగ్గర మీరు ఏం కోరుకోవాలి?
మాకు ఆదరు కావాలి, మాకు ఆదరు కావాలి. మాకు ఏం లేదు, గిలాస లేదు, గిన్నె లేదు, కట్టుకొని బట్టలు లేవు, మొత్తం కాలిపోయినాయి. రూమ్ కాల్ చేసి ఇండ్లలో పని చేసుకొని బతుకుతున్నాం మేము. ఈడ మా సారోళ్ళను పట్టుకొని మా కాలి తల్లిదండ్రులు అనుకొని మేము బతుకుతున్నాం. వాళ్ళు మాకు ఇంత అన్నం పెడుతుర్రు, మేము బతుకుతున్నాం. మాకు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం. ఏం లేదు, నా బంగారు కూడా కాలిపోయింది దీంట్లో.
ఎలాంటి అంటే ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నాం? మళ్ళీ కోల్పోయినా కావాలనుకుంటున్నావా? ఇక్కడ ఇల్లు పోయి
ఇల్లు కావాలి మాకు, ఇంత ఇల్లు కావాలి, కోల్పోయినే కావాలా, ఇల్లు కావాలా, కూడు కావాలి మాకు, ఇంత ఇక్కడ అన్నం కావాలి.
వచ్చేది వర్షాకాలం, ఉండడానికి గూడు లేదు సార్. ఎట్లా ఉండాలి మేము? ఏడ పడుకోవాలి?
మేము ఆస్తులు అడుగుతలేము, కోట్లు అడుగుతలేము, మాకు ఆదాన్ని ఏం అడుగుతలేము. మాకు ఉండడానికి ఇంత ఇల్లు కావాలి, అదే మేము కోరుకునే కదా. మాకు ఏమి లేదు ఆధారం, గుడిసెలతోనైనా మేము బతకగలం.
రూములు కట్టియాలా, మేము ఎంత నష్టపోయినా అది మాకు మాకు కట్టియాలి అంతే. మాకు కట్టియాలి, రూములు కట్టియాలి. మాకు మాకు ఇక గుడిసెలు వద్దు, ఇంకా రూములు కట్టియాలి ప్రతి ఒక్కరికి.
పాటతో యుద్ధం చేస్తున్నటువంటి మనకు ఇక్కడ ఇక్కడ Sukka Ram Narsaiah గారు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ నోట కూడా ఒక మాట ఇందాము. చెప్పండి, ఇక్కడ నిన్న జరిగిన నష్టం ఆల్మోస్ట్ మీకు తెలిసినొచ్చు సార్, దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
అంటే ఇక్కడ గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ప్రజల్ని ప్రజలకున్న సమస్యల్ని చోద్యం చూస్తున్నటువంటి సందర్భం. అంటే గతంలో ఉన్న ప్రభుత్వాల్లో స్టార్టింగ్లో వీళ్ళు ఎండింగ్ టైంలో వీళ్ళు గుడిసెలు వేసుకోవడం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పదహారు నెలలు అవుతున్నట్టు. పదహారు నెలల సంది వాళ్ళ జీవనం ఎట్లా ఉంటే ఈ పరమైనటువంటి పరిస్థితి వస్తుంది. దీనికి పూర్తి బాధ్యత పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించవలసినటువంటి అవసరం ఉన్నది. గతంలో సిపిఐ పార్టీ ఉద్యమాలు, సిపిఎం పార్టీ ఉద్యమాల వల్ల అనేక మందికి ఇండ్ల జాగాలు కావచ్చు, భూములు కావచ్చు ఇప్పించినటువంటి దాఖలాలు ఉన్నాయి. మేము గతంలో కూడా పాలన ఏం పాలన ఇది కాంగురేసు పాలన, కాంగురేసు పాలన, కాసాయము కల పాలన, వద్దురా నమ్మొద్దురా ఈ కాంగురేసు పాలన, ఎగిసి వచ్చిన హింసను ఎదురొడ్డి నువ్వు నిలవరా. అంటే గతంలో భూ పోరాటాలు చేసినప్పుడు ముదిగొండ ఉద్యమాలు కావచ్చు, అనేక ఉద్యమాలలో భాగంగా ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం చేసినటువంటి దాఖలాలు లేవు. గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఏడుగురిని చంపినటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ప్రజలకు ఇదే పరిస్థితి. ఇక్కడ అదృష్టం ఏంది అని అంటే ఎవరికి ఏం కాలే, ఆర్థిక నష్టం జరిగింది, బట్ ఎవరికి ఏం కాలే. నిలువ నీడలేనటువంటి ప్రజలకు నీడనీయవలసినటువంటి అవసరం ప్రభుత్వాల పైన ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉన్నది. కాబట్టి ఇక్కడ నష్టపోయినటువంటి వాళ్లకు తక్షణమే ప్రభుత్వం దిగొచ్చి ఏం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఇక్కడ సంబంధితులు అధికారులు ఎవరైనా వాళ్ళకి ఎవరైతే నష్టపోయి ఉన్నారో ఇక్కడ గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళకు ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు కట్టిస్తామని చెప్పి ఎలక్షన్లో హామీలు ఇవ్వడం జరిగింది, నిజమే కదా.
ఆ హామీ ఏదైతే ఉన్నదో ఆ ఇందిరమ్మ పథకాల కిందనే ఇప్పుడు తగలబడిపోయినటువంటి గుడిసెలు కావచ్చు, ఇల్లు లేక గుడిసెలు వేసుకొని ఇక్కడనే ఉంటున్నటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళకి ఇందిరమ్మ కోణం కింద వాళ్ళకి ఇల్లు కట్టియాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. The same time ఇక్కడ నష్టపోయినటువంటి కుటుంబం ఏదైతే ఉన్నదో వాళ్ళు కనీసం బతకడానికి, ఎందుకంటే తినే గింజలు కూడా తగలబడిపోయినాయి, వాళ్ళు తినాలంటే బతకాలంటే తినాలి తినాలి కాబట్టి ఆ నష్టపోయినటువంటి కుటుంబానికి కుటుంబానికి లక్షన లక్షన్నరన రెండు లక్షల తక్షణమే ప్రభుత్వం దిగొచ్చి ఇస్తే కనుక వాళ్ళకి పూట గడిచేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ గుడిసెలు వేసుకున్న వాళ్ళు దరిదాపుగా బతకలేక అడ్డ మీద కూలికి పోయేటోళ్ళు, బలిచినోడు ఓడు కాదు ఇక్కడ, కనీసం ఖరీదైన బట్టలు వేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నోడు ఇక్కడ గుడిసెలు వేసుకుంటాడు కదా. అన్ని రకాలుగా బాగున్నోడు గీడికొచ్చి గుడిసెలు ఎందుకు వేస్తాడు? కాబట్టి ప్రభుత్వమే దీన్ని బలంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోటి, ఈ పేదలకు చేయడం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు కూడా వస్తుంది కదా. బట్ దీనిపైన కమ్యూనిస్ట్ పార్టీలు, అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, ఒక్క సిపిఐ సిపిఎం అని కాకుండా ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉంటారో, ప్రజల కోసం అని చెప్పి గట్టిగా గప్పాలు కొట్టే నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా కావచ్చు, ఇలా వరంగల్లో చాలా పెద్ద సభ పెట్టారు. సభ ఎందుకు పెట్టారు అనేది రేపటి వాళ్ళ రాజకీయ కోణంలో భాగమై ఉంటుంది. కానీ ఇలాంటి పేదలకు కూడా పట్టించుకోవాల్సింది కదా. ఇలా రేపు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రేపు అధికారంలో రావచ్చు రావాలనుకునేటువంటి కావచ్చు, ఎవరైనా ఇలా ఓట్లు అయితే కావాలి కదా. కాబట్టి వీళ్ళ తిప్పలను చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది.
తక్షణమే ఒకవేళ ప్రభుత్వమైనా వీళ్ళకు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు తక్షణం కావాల్సింది ఏంది అని అంటే, వాళ్ళు కనీసం కట్టుకునే బట్టలు కూడా లేవు, అన్ని తగలబడిపోయినాయి. వాళ్ళు తినే తిండి లేదు, గ్యాసులు లేవు, ఏమి లేవు. వాళ్ళు కొద్దిగా గొప్ప ఏమన్నా కష్టం చేసి కూడబెట్టుకున్న పైసలు కూడా అలానే తగలబడిపోయినాయి. ఏమైనా సొమ్ములు గిమ్ములు ఉంటే ఏమన్నా బియ్యం పెట్టెలలో సంతక పెట్టెలలో దాచిపెట్టుకుంటే అవి అలానే తగలబడిపోయినాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం దిగి వచ్చి ఏ గుడిసె అయితే తగలబడ్డదో వాళ్ళకి బాధితులు ఎవరైతారో వాళ్ళకి ఇంటికో లక్ష ఇస్తే వాళ్ళ జీవితం కనీసం కట్టబెట్టాలని కొనుక్కుంటారు కదా. కనీసం అదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కలిగించ కల్పించాలి. ప్రభుత్వంలో భాగంగా మీ ఇందిరమ్మ ఇండ్ల కింద వీళ్ళకి ఇల్లు కట్టియాలి. ఎందుకంటే ఇంచుమించు రెండు నుంచి మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంకెంతకాలం ఉంటారు ఇట్లా గుడి చెట్ల కింద గుడిసెలు వేసుకొని, చెట్ల కింద గుడిసెలు వేసుకొని వెనకటి కాలంలో లేరు అట్లా మంచి మంచి తాటి మొద్దులు తీసుకొని గొప్ప కట్టుకొని జీవించినటువంటి పరిస్థితి. ఇలా ఎండల ఏది ఇది? ఏ ఎమ్మెల్యే బిడ్డ వచ్చి ఈడ ఉండదు, ఎమ్మెల్యే కొడుకు వచ్చి ఎమ్మెల్యే కోడలు వచ్చి ఏమి ఉండరు, ఈడ ఉండరు కదా. ఈడ ఉండేదంతా నిరుపేదలు, ఓట్లు వేసి అమాయకంగా మోసపోయేటువంటి ప్రజలే ఉంటారు. కాబట్టి ఆ ప్రజల్ని కాపాడవలసినటువంటి అవసరం ప్రభుత్వాలకు ఉన్నది. ఆ ప్రభుత్వాల మీద ఖచ్చితంగా Sukka Ram Narsaiah వీళ్ళందరి తరఫున, ఎందుకంటే వీళ్ళ శ్రమని మేము ఏదో రకంగా వీళ్ళ శ్రమని తిని మేము బతున్నాం కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా నా వంతుగా నేను పాట చేస్తా ఖచ్చితంగా. అన్న అన్న ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా, సూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా, ఉద్యమాల పొద్దులు మీరయ్యా మా బిడ్డలారా.
భూమిలో నాటిన ఎర్రని జెండలురా, నాట్లు వేసి కలుపు తీసి పంట గోసవేలల్లో పంటాసేల పాటాలైతరా మా బిడ్డేలారా, సేదదీర రాగామైతరా, వీరులారా సూరులారా ఎర్ర జెండా బిడ్డలారా. దసరా పండుగొచ్చిందంటే ఊరి జనం చూడబోతే జమ్మి చెట్టు ఆకులైతరా మా బిడ్డేలారా, పాల పిట్టెలోలే వస్తారా, నాట్లు వేసి కలుపు తీసే. ఈ పాట నాకు తెలిసి నేను ఒక రెండు మూడు వందల సార్లు పాడచ్చు. ఏడు పోయిన పాట ఎర్రజెండా పాట అనగానే అసలు యాక్చువల్గా భూ పోరాటాలు చేసిందే భూమి మీద కమ్యూనిస్టులే. ఎంతో కొంత పేదోనికి భూమి ఉన్నదంటే కమ్యూనిస్టుల పుణ్యమే. బట్ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు ఇది కూడా అనేకమైనటువంటి తప్పుదారులు ఉన్నాయి. బట్ మనం ఎవరితో ఫైట్ చేస్తున్నాం అనేది క్లారిటీ అయితే ఉండాలి ఖచ్చితంగా. బట్ ఆ క్లారిటీని బట్టి మనం కూడా పనిచేసేటువంటి సందర్భం ఉన్నది. నా నెంబరు ఎవరిని అడిగినా ఇస్తారు, ఆంధ్రాలో, తెలంగాణలో, తెలుగు ప్రపంచంలో ఎవరిని అడిగినా నా నెంబర్ ఇస్తారు. ఏం జరిగినా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఏం జరిగినా పాట రాస్తానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. ఏ సమస్య ఉన్నా, ముఖ్యంగా ఆడబిడ్డలకి ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేసి అన్నాకి ఇట్లా జరుగుతుందంటే ఆన్ the స్పాట్లో నేను ఆడికి రాగలుగుతా. మనతో పాటు చాలా మీడియాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన షాడో మీడియా కూడా అది మనది కాదు, బతకలేనటువంటి మనోళ్ళది. బట్ మనకంటూ మీడియాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక టీవీ నైన్ ఎందుకు రాలే, ఒక టీవీ ఫైవ్ ఎందుకు రాలే? పెద్ద పెద్ద సంస్థలన్నీ ఎవరివి? వాళ్ళు తీసుకున్నటువంటి టీఆర్పీ రేట్లు ఎవరివి? మనం వాళ్ళ టీవీలు చూస్తేనే వాళ్ళు బతుకుతున్నారు హాయిగా కదా. వాడు టిఫిన్ చేసేందుకు లండన్ పోతాడు, పొద్దుగాల ఫ్లైట్ పోయి సాయంత్రం తెలంగాణకు వస్తాడు. బట్ మనం ఇది ఆలోచన చేయాలి ఖచ్చితంగా. అంటే మనం చేస్తున్నటువంటి పని, మన శ్రమను ఎవడు తింటుండో కూడా మనకు తెలియదు కదా. మన శ్రమను ఎవడు తింటుండో కూడా తెలియదు. అందుకే మనం ఈ పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. బట్ మనకు మనం క్వశ్చన్ వేసుకోగలిగితే దర్జాగా బతకగలుగుతాం కదా. మనిషికి ఏ సమస్యనైనా ఉండొచ్చు, మానసిక సమస్య ఉండకూడదు, ఆర్థిక సమస్య ఉండొచ్చు, తప్పేం లేదు. అంబానీకి కూడా అప్పు ఉంది లేదా? అప్పు అందరికీ ఉంటుంది కదా. నేను రీసెంట్లీ ఒక పాట చేస్తున్నాను, వంద మందిని కొట్టే ఒంటెద్దు మనగాడు, పిల్ల పుట్టిన అప్పే, పెళ్లి చేసిన అప్పే, పేరుకైనా అప్పే, సావుకైనా అప్పే, రాజకీయ నేతల తెల్ల బట్టల కప్పే, వెనక తిరిగే మంద మందు తాగిన అప్పే, వంద మందిని కొట్టే ఒంటెద్దు మొనగాడు, అప్పులో ఓడెదురొస్తే తలదాసుకుంటాడు. అప్పులు ఎవరికి లేదు భయ్య, అందరికీ ఉంది. బట్ ఆత్మగౌరవంతో బతకాలి. నాకు కూడా సమస్యలు ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఏమంటారు చూడు, ఏడికి పోయినా బంగారు పొయ్యి ఎవరు మట్టి పొయ్యి ఉంటుంది. కాబట్టి మన శ్రమను ఎవడు తింటుండ అనేది పసిగట్టడమే కమ్యూనిజానికి ఉన్నటువంటి గొప్ప విషయం. ఆ కమ్యూనిజం నీడ కింద ఇంత పెద్ద ఉద్యమం చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకనంటే రేపటి తరాలకు రేపటి తరాలకు గుర్తుంటుంది, మీకు కాకపోయినా మీ పిల్ల పిల్ల తరాలకు. మా వాళ్ళు ఇట్లా నిలబడ్డారట, ఇట్లా గుడిసెలు వేసిరట, అది సాధించిరట. సాధించేదాకా మీరు ఫైట్ చేస్తూనే ఉంటారు.
నువ్వు అక్కడనే పోయినావు, నేను ఏమో అందుకే నేను నేను పిలుస్తూనే వచ్చిన, అన్నా దానా దానా అని ఇక్కడ మాట్లాడతారనే కదా.
నాలాంటి వాళ్ళు బొచ్చెడు మంది వస్తారు. అంటే నేనేమంటానంటే మీ శ్రమ ఎటు పోతుంది అనేది పసిగట్టాలి ఖచ్చితంగా. అది తిండి కావచ్చు, తాగుడు కావచ్చు, తిరుగుడు కావచ్చు, మనం ఏం చేస్తున్నాం అనేది. ఫైనల్గా మీ పిల్లల్ని మాత్రం చాలా అద్భుతమైనటువంటి చదువులు చదివిపిరి. Thank you, thank you so much.
ఇది పరిస్థితి అండి. రాజకీయ నాయకులను నమ్ముకొని బతుకుతున్న ఈ పేద ప్రజలకు ఆదుకోవడానికి ఇంత స్థానికంగా ఎమ్మెల్యే కూడా రాలేకపోయాడు. ఎంఆర్ఓ వచ్చి కానీ నువ్వు ఎట్లైనా బతుకురాబాయ్ అని చెప్పేసి ఒక ఒక బొంత లెక్క ఏదో బిస్తర్లు ఇచ్చిపోయారట. బిస్తర్లు ఇస్తే సరిపోతుంది అనేది ఇక్కడ కూడా వాళ్ళు చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఇక్కడ నరకం అనుభవిస్తున్నారు. మునిపే ఇప్పుడు ఉన్నది ఎండాకాలము, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా స్పందించి అధికారులు ఏ ఏ ఓట్ల కోసం అయితే ఏ విధంగా వచ్చైతే మీరు కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మొక్కుతారో అది అలాంటి ప్రజలకే అన్యాయం జరిగినప్పుడు మీరు ముందుండాలని మీ మా షాడో మీడియా కోరుకుంటుంది. నమస్తే.